మామ, మొత్తం అయితే ఇప్పుడు చూసి చూడండి, సంచిలో పట్టుకున్నాము. వేస్తారు కిందికి. ఇవి పడిన చేపలు, బంగారు తీగలు. మొత్తానికి అయితే ఒక 15 కేజీలు, 20 కేజీలు ఉంటాయి. పెద్ద చేపనే ఇది చూసుకున్నట్టయితే. అయిపోయింది, అందరు బయటకు వచ్చేస్తున్నారు. వాళ్ళు కడిగేసి ఈ గుంతలో మాత్రమే పట్టుకున్న చేపలు ఇవి. గొర్రెపల్లి. పడినాయి. అంటే ఒక 4 కేజీలు, 10 కేజీలు ఉంటాయి కదా. ఇదిగో మామ బ్రోస్, ఇంత పెద్ద పెద్ద చేపలు. ఇదిగో చూడండి, అన్ని బంగారు తీగలనే, వేరే చేపలు ఏటివి లేవు. మామూలుగా లేవు చేపలు అయితే. మన ఫాలోవర్స్ వస్తే కేవలం 50 రూపాయలు కేజీ మాత్రమే. వచ్చేసేయండి, తీసుకుని వెళ్ళిపోండి. బంద్ చేయి, బంద్ చేయి.